పట్టిసీమ ప్రాజెక్టు అంశంపై శాసనసభలో ప్రతిపక్ష నేత జగన్మోహన్ రెడ్డి, ముఖ్యమంత్రి చంద్రబాబు మధ్య వాగ్వాదం జరిగింది. విషయం అర్థం చేసుకోకుండా చర్చించి రాష్ట్ర ప్రయోజనాలకు విఘాతం కలిగించవద్దని ప్రతిపక్షానికి సీఎం సూచించారు. తర్వాత ఆ అంశంపై చర్చ ముగిస్తున్నట్టు సభాపతి కోడెల సభకు వెల్లడించారు.
పట్టిసీమ ప్రాజెక్టులో నీళ్లు స్టోర్ చేసే కెపాసిటీ లేదు అన్న సంగతి తెలిసినా కూడా 1600 కోట్ల రూపాయలు నీటిపాలు చేశారు.
గోదావరిలో లిఫ్ట్ ఇరిగేషన్లు పెట్టాం. రిజర్వాయర్ అవసరం లేదు. ఈ నీళ్లు సముద్రం లేకపోవు, పంట కాలువలకు పోతాయి, కృష్ణా డెల్టాకు పోతాయి. సముద్రంలోకి తీసుకొచ్చే పోయే నీళ్లు కృష్ణాకు తీసుకొచ్చి పంటకిస్తాం, పైన వాడే నీళ్లు నిలబెడతాం. రిజర్వాయర్ కట్టలేదు కాబట్టి వేస్ట్, గంగలో పోసేశారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ సబ్జెక్ట్ అర్థం చేసుకోండి.
180 టీఎంసీల కృష్ణా డెల్టాను చంద్రబాబు నాయుడు గారు 4 టీఎంసీలు పట్టిసీమ నుంచి ఇచ్చి కాపాడారట. ఇది ఆయన చెప్తా ఉన్నాడు, చెవుల్లో పూలు పెట్టుకొని మేము వింటా ఉన్నాం అధ్యక్ష.
బాధ్యత లేకుండా నోరుందని ఏది పడితే అది మాట్లాడడం. నువ్వు పెట్టుకోకపోతే ప్రజలు నీకు చెవిలో పువ్వు పెట్టే వస్తుంది. క్రూషియల్లో 1-2 తడులు ఇచ్చాం. 1-2 తడులంటే నీకు అర్థం కాలేదు. నువ్వు వ్యవసాయం చేయలేదు, వేరే వేరే వ్యాపారం చేశావు. అర్థం కాకపోతే నేర్చుకోండి అయ్యా. దండం పెట్టి చెప్తున్నా జగన్మోహన్ రెడ్డి, అర్థం చేసుకో. నువ్వు నీకు ఒక అపవాది కూడా ఉంది, నువ్వు ఒక వితండవాది అని. ఎవరు చెప్పినా వినమని కూడా ఒక అపవాది ఉంది. కాబట్టి అవన్నీ మానేయి.
కృష్ణా నుంచి మనకు రావాల్సిన నీళ్లను ఒక పక్క తెలంగాణ గవర్నమెంట్లు పాలమూరు నుంచి రంగారెడ్డి దాకా లిఫ్ట్ ఇరిగేషన్ ద్వారా నీళ్లు పంపు చేయడానికి టెండర్లు పిలిస్తే చంద్రబాబు నాయుడు గారు ఎందుకు దాన్ని అరికట్టడం లేదు అని చెప్పి నేను అడుగుతా ఉన్నా.
మాట్లాడితే కేసీఆర్ చూసి నీకు భయం, ఎందుకంటే ఇక్కడ ఆస్తులను దొంగ ఆస్తులు నువ్వు పెట్టుకున్నావు కాబట్టి నీకు భయంగా, నాకేం భయం అండి. The other states can use 35 TMC of Krishna water from the date of sanction of Polavaram project. Polavaram project ఎప్పుడు శాంక్షన్ చేశారండి? ఆ రోజు నుంచి వాడుకోవచ్చు. 35 TMC అని ఉంది. తెలియకుండా ఏదంటే మాట్లాడి లేనిపోని ఆలోచనలు అవతల వాళ్ళకి ఇస్తే రాష్ట్ర ప్రయోజనాలకు విఘాతం కలుగుతుంది.